కాంతి కిరణమా, calvary tejama.
దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. ఈ వర్తమానం వీక్షిస్తున్న ప్రియ దేవుని బిడ్డలకు ప్రభు నామమున నా వందనములు. దేవునికి స్తోత్రములు. కొద్ది సమయం మనము దేవుని యొక్క శ్రేష్టమైన మాటలను వినుటకు మన హృదయములను సిద్ధపరచుకుందాం. ఈ సమయంలో ప్రభు మనతో మాట్లాడబోయే అంశము మోర్దెకై. ఎవరి మోర్దెకై? మోర్దెకై జీవితంలో దేవుడు చేసిన కార్యాలు ఏమిటి? నా దేవుని బిడ్డలారా, ఈ మోర్దెకై గురించి మనకు ఎస్తేరు గ్రంథములో రాయబడి ఉన్నది. ఆయన బానిసగా ఉంటాడు, కానీ బానిసత్వంలో బహుగా హెచ్చించబడ్డాడు. దేవుని యొక్క ఆశీర్వాదాలు పొందుకున్నాడు. ఆయన ద్వారా యూదులకు కూడా క్షేమము కలిగిందని చెప్పక తప్పదు. అసలు ఈ మోర్దెకై గురించి బైబిల్లో ఏమి రాయబడిందో స్పష్టంగా కొన్ని సంగతులను మనము తెలుసుకుందాం. లేఖనాల నుంచి మనం ఒక మాట చదువుదాం దేవుని బిడ్డారా. ఎస్తేరు గ్రంథము 2వ అధ్యాయము 5వ వచనంలోని మాటను చదువుకుందాం. షూషను కోటలో బెన్యామీనీయుడగు కీసునకు పుట్టిన షిమీ కుమారుడగు యాయీరు వంశస్థుడైన మోర్దెకై అను ఒక యూదుడుండెను. దేవుని స్తోత్రాలు. ఈ మోర్దెకై యూదుడని, బెన్యామీను వంశస్థుడు అని రాయబడింది. బెన్యామీను వంశం అంటే యోసేపు యొక్క తమ్ముడు బెన్యామీను, యాకోబు ఆఖరి కుమారుడు బెన్యామీను. ఈయన కలిగినప్పుడే రాహేలు ఈయనను కని చనిపోయింది. ఈ బెన్యామీను వంశీయుడే మొట్టమొదటిగా రాజు అయింది. అతని పేరు సౌలు. అతని తండ్రి పేరు కూడా కీసు. కీసు కుమారుడు సౌలు. అసలు ఈ మోర్దెకై ఏ దేశంలో ఉన్నాడు బానిసగా అంటే బైబిల్లో రాయబడింది హిందూ దేశము అని రాయబడింది. హిందూ దేశం అంటే మన భారతదేశమే అని చాలామంది బైబిల్ పరిశోధకులు చెప్తున్నారు. అయితే దేవుని బిడ్డరా, ఈ హిందూ దేశాన్ని మోర్దెకై కాలంలో పరిపాలన చేస్తున్న రాజు ఎవరంటే అహస్వేరోసు. ఈ అహస్వేరోసు రాజు కాలంలో మోర్దెకై యూదులు చాలామంది బానిసలుగా ఉన్నారు. ఎప్పుడు వీళ్ళు బానిసలుగా ఆ ప్రాంతానికి వెళ్ళినారు అంటే బబులోను రాజైన నెబుకద్నెజరు యూదుల రాజైన యెకొన్యాను పట్టుకొని పోయినప్పుడు ఆయనతో కూడా చెరలోకి పోయినవాడే ఈ మోర్దెకై. అయితే దేవుని బిడ్డరా, ఈ మోర్దెకై గురించి కొన్ని సంగతులు స్పష్టంగా తెలుసుకుందాం. ఈ మోర్దెకై హిస్టరీలో మనకు ప్రాముఖ్యమైన ఆ పాత్ర ఎస్తేరమ్మ.
ఈ ఎస్తేరు గురించి చాలా అద్భుతమైన సంగతులు ఎస్తేరు గ్రంథంలో రాయబడి ఉన్నవి. ఆమె యథార్థవంతురాలు, ప్రార్థనాపరురాలు, దేహ సౌందర్యమును కోరక ఆత్మ సౌందర్యమును కోరిన ఒక స్త్రీ ఎస్తేరమ్మగా మనం చూస్తున్నాం. ఈ మోర్దెకై కలిగి ఉన్న మంచి గుణాల్లో ఒకటి, ఎస్తేరమ్మ తల్లిదండ్రులు ఆమె చిన్నప్పుడు చనిపోయినప్పుడు ఈ మోర్దెకై ఎస్తేరుని పెంచుకున్నాడు, తన కుమార్తెగా పెంచుకున్నాడు. ఈ ఎస్తేరుకు మరొక పేరు హదస్సా. ఈ ఎస్తేరు యొక్క తండ్రి మోర్దెకైకి పినతండ్రి. అంటే లేఖనంలో రాయబడింది మోర్దెకైకి పినతండ్రి అంటే ఈమె ఆయనకు చెల్లెలవుతుంది. అయితే ఈమెను ఆయన పెంచుకున్నాడు, తన కుమార్తెగా స్వీకరించినాడు. తన పినతండ్రి కుమార్తె ఎస్తేరు, మోర్దెకై పినతండ్రి చిన్నాన్న కుమార్తె ఎస్తేరు. తల్లిదండ్రులు లేరు గనుక ఆమెను పెంచుకున్నాడు. మంచి హృదయం కలిగిన వాడు మోర్దెకై. అయితే ఎస్తేరమ్మను ఆయన పెంచుకున్నాడు, చాలా జాగ్రత్తగా పెంచినాడని చెప్పక తప్పదు. ఎందుకంటే ఆమె బహుభయభక్తి కలిగిన స్త్రీ, యథార్థమైన స్త్రీగా ఆయన పెంచినాడు. దేవుని స్తోత్రాలు కలుగును గాక. అయితే దేవుని బిడ్డరా, ఈ మోర్దెకై ఎస్తేరమ్మ ఆ దేశంలో ఉంటున్నప్పుడు, ఇంకా వీరి కుటుంబం గురించి స్పష్టంగా మనకు రాయబడలేదు. వీరితో పాటు యూదులు నివసిస్తున్నారు. బానిసత్వములో, శ్రమల్లో, కష్టాల్లో ఉన్నారు. ఆ పరిస్థితుల్లో ఒకసారి ఈ అహష్వేరోషు రాజు తన గొప్పతనం గురించి, తన రాజ్య ఘనతను గురించి అందరికీ తెలియచేయాలని కొన్ని దినాలు గొప్ప విందు ఏర్పాటు చేస్తాడు. ఇంచుమించుగా 180 దినములు తన రాజ్య ఘనతను గురించి అనేక మందికి తెలియజేసి 7 రోజులు గొప్ప విందు చేస్తాడు రాజు. అదే టైంలో రాజు యొక్క భార్య, ఆమె పేరు వస్తి, ఆమె కూడా స్త్రీలకు ఒక విందు చేస్తుంది. ఆమె చాలా సౌందర్యవతి. ఆమె గురించి అందరూ తెలుసుకోవాలి, ఆమెను అందరికీ చూపించాలన్న ఆలోచన కలిగిన రాజు ఒక 7గురిని నపుంసకుల్ని పంపించి ఆమెను పిలవమంటే వారు వెళ్ళి రాజు నిన్ను పిలుస్తున్నాడని చెప్తే ఆమె ఎందుకో మరి అంగీకరించలేదు, రాలేదు. దీన్ని బట్టి రాజు అవమానపరచబడ్డాడు. అయితే వారి అధికారులు రాజుకు సలహా ఇస్తారు, అయ్యా ఇది మంచిది కాదు, నీ మాటే రాణి వినకపోతే రేపు అధికారుల మాటలు వారి భార్యలు వినకపోవచ్చు, ఇది దేశమునకు చాలా నష్టం కలిగిస్తుంది, కాబట్టి ఆమెను తీసివేసి ఆమెకు బదులుగా మరొక ఆమెను రాణిగా చేయాలని చెప్తారు. ఇది రాజుకు నచ్చింది కనుక ఆమెను రాణి స్థానం నుంచి తొలగించి వేసి, భార్యగా తొలగించి వేసి, అందమైన స్త్రీలను, యవ్వన స్త్రీలను కొన్ని దినములు వారిని రాజు పరీక్షించి ఎవరైతే రాణిగా తగిన స్థితి కలిగి ఉన్నారో వారిని రాణిగా చేయాలని అనుకుంటారు. ఆ సమయంలో ఎస్తేరమ్మను కూడా మోర్దెకై పంపిస్తాడు. చాలామంది స్త్రీలను చూసిన రాజు ఎవరిని నచ్చలేదు. ఎస్తేరమ్మ వంతు వచ్చింది. బైబిల్ రాయబడింది, ఆమె ఏమి అలంకరణ కోరలేదంట, వాళ్ళు అలంకరించిన అలంకరణతోనే వెళ్ళిందట. చాలామంది అయితే వారికి ఇష్టంగా అలంకరించుకుంటున్నారు. వెళ్ళిన ఈమె యందు రాజుకు దయ పుట్టేటట్లు దేవుడు చేసినాడు. ఆమె రాణిగా మారిపోయింది. దేవుని స్తోత్రాలు కలుగునుగాక. తల్లిదండ్రులు లేనిది, మోర్దెకై దగ్గర పెరిగింది. దేవుడు ఇప్పుడు ఆమెకి ఏ స్థానం ఇచ్చినాడంటే రాణి స్థానాన్ని ఇచ్చినాడు. కొన్నిసార్లు మనం అనుకుంటాం, మా జీవితాలు ఇంతే, మేము ఎప్పుడు బాగుపడము, మా దరిద్రం అని. నిజంగా దేవుడి దగ్గరికి వస్తే, ఆయన అనుకుంటే నిన్ను ఎంతటి స్థానానికైనా దేవుడు తీసుకెళ్తాడు, హెచ్చిస్తాడు, ఉన్నత స్థానంలో కూర్చోబెడతాడు. ఎస్తేరమ్మని ఎంతోమంది అనుకొని ఉండొచ్చు, అయ్యో ఎంత దరిద్రపు స్థితిలో ఉందేమే, తల్లి లేదు, తండ్రి లేడు, అనాథగా పెరుగుతుంది అని. కానీ దేవుడు ఆమెను రాణిగా చేసినాడు. ఆయనకు అసాధ్యమైనది మరొకటి లేదు. అయితే దేవుని బిడ్డలారా, మోర్దెకై ఎప్పుడు కూడా ఆ రాజు కోట గుమ్మం దగ్గర ఉండేవాడు. మరొక సందర్భము మోర్దెకై జీవితంలో జరిగినది. ఇద్దరు వ్యక్తులు రాజును చంపడానికి కుట్ర చేస్తారు. ఎస్తేరమ్మ రానైన తర్వాత ఆ కుట్రను మోర్దెకై తెలుసుకొని రాజుకు తెలియజేస్తాడు. అది తెలుసుకున్న రాజు వాళ్ళని పిలిపిస్తే ఆ కుట్ర నిజమేనని తెలిసి వారు ఉరితీయింపబడతారు. ఆ సంగతిని గురించి, మోర్దెకై రాజును కాపాడిన విషయాన్ని గురించి రాజ్య సమాచార గ్రంథంలో రాయబడి ఉంటుంది. కొంతకాలం గడిచిన తర్వాత దేవుని బిడ్డరా, రాజు అయిన అహష్వేరోషు తన సంస్థానములో అధిపతులందరికంటే హామాను అనే వ్యక్తిని హెచ్చిస్తాడు, అతన్ని ఘనపరుస్తాడు. రాజు తర్వాత స్థానము అతనికిస్తాడు. అంత గొప్ప స్థానంలో హామాను ఉంటాడు. అయితే దేవుని బిడ్డారా, బైబిల్ చెప్తుంది, నాశనమునకు ముందు గర్వము నడుచునని. హామాను వెళుతూ ఉన్నప్పుడు అందరూ లేచి నమస్కరిస్తారు, గౌరవిస్తారు. మోర్దెకై మాత్రం కూర్చొని లేవడు. ఎందుకు లేవడు మోర్దెకై? మోర్దెకైకి గర్వమా? కాదు. యూదులు ఎవరికి తలవంచరు, ఎవరికి లేచి నిలబడరు. అది ప్రారంభం నుంచి కూడా వాళ్ళు అలాగే ఉంటారు కనుక ఆ క్రమమును బట్టి ఆయన అలా ఉన్నాడు. మొదట హామాను దాని గురించి పట్టించుకోలేదు. కానీ కొందరు హామానును చెడగొడతారు, హామాను ఆలోచన చెడగొడతారు. నిజంగా చెడ్డవారు మన వెంట ఉంటే మనం కూడా చెడిపోతాం.
అందుకని చెడ్డ సహవాసం అట ఒక పావలా ఇచ్చి వదిలించుకోవాలంట, మంచి సహవాసం పావలా ఇచ్చి కొనుక్కోవాలట. కాబట్టి కొందరు చెప్తారు హామానుకు మోర్దెకై మీద, ఇదిగో అతను నిన్ను చూసి లేవట్లేదు, నిన్ను గౌరవించట్లేదని. హామాను గమనిస్తే నిజంగానే అతను లేవట్లేదు. హామాను కోపం వచ్చింది, బాధ కలిగింది. నాకు రాజు ఇంత స్థానాన్ని ఇచ్చినాడు, ఈ వ్యక్తి నన్ను గౌరవించట్లేదని చెప్పి ఇంటికెళ్ళి బాధపడతాడు. తన భార్యతో చెప్తాడు, స్నేహితులతో చెప్తాడు, నన్ను రాజు ఇంత ఘనపరిచినాడు, ఈ స్థానం ఇచ్చినాడు, అయినా నాకు మనసులో సంతోషం లేదు, ఎందుకంటే ఒక వ్యక్తి నన్ను చూసి లేవట్లేదని. దేవుని బిడ్డలారా, కొంతమందికి అన్నీ ఉన్నదంత తృప్తి పడక మరొక దానికోసం వెళ్ళి జీవితాలు పాడు చేసుకుంటారు. మోర్దెకై లేవట్లేదంటే యూదులు ఎవరికి లేవరు, ఆయన ఆ ఉద్దేశంలో లేవలేదు. దాన్ని పట్టుకొని హామాను అదే కక్షతో అదే కక్షతో బ్రతుకుతున్నాడు. అయితే హామాను యొక్క భార్య స్నేహితులు చెప్తారు, ఇదిగో నీకు ఆ బాధ పోవాలి అంటే ఆ మోర్దెకై మీద రాజుకు నేరములు మోపు, ఆ మోర్దెకై గురించి రాజుకు చెడుగా చెప్పు, ఆ మోర్దెకై వంశము గురించి రాజుకు చెడుగా చెప్పు, ఆ మోర్దెకై వంశము నాశనమయ్యేటట్లు నీ ఒక తాకీదు రాయించు, రాజు నువ్వు చెప్తే వింటాడు కదా అని చెప్పి మరొక సలహా ఇస్తారు, ఒక ఉరికొయ్య తయారు చేయి. ఈ మాటలు అతనికి చాలా ఆదరణ ఇచ్చినాయి, సంతోషం ఇచ్చినాయి, మంచిదనుకున్నాడు. కొందరిచ్చే సలహాలు మనకు మంచిగానే ఉంటాయి, ఆదరణ ఇచ్చినట్లుగానే ఉంటాయి, కానీ మనల్ని అధో పాతాళానికి తొక్కివేస్తాయి. జాగ్రత్తగా ఉండాలి. ఆ సలహా తీసుకున్నాడు, రాజు దగ్గరికి వెళ్ళినాడు హామాను. మోర్దెకై గురించి లేనిపోని విషయాలన్నీ చెప్పినాడు, ఎన్నో నేరాలు మోపినాడు. మోర్దెకై యొక్క వంశం మంచిది కాదని, మోర్దెకై యొక్క జాతి మంచిది కాదని, వాళ్ళు రాజుకు లోబడరని, ఎవరికి భయపడరని, వాళ్ళ ద్వారా రాజుకు ఎప్పుడైనా నష్టమేనని, దేశమునకు ఎప్పుడైనా నష్టమేనని చెప్పి కొన్ని తాకీదులు రాయించి రాజు దగ్గర ముద్ర వేయించి మోర్దెకైని ఉరి తీయించేటట్లుగా, మోర్దెకై యొక్క వంశమును చంపేటట్లుగా, అనగా యూదులందరినీ చంపేటట్లుగా ఒక ఆజ్ఞ తీసుకుంటాడు రాజు దగ్గర హామాను. అప్పటికి ఎస్తేరమ్మ రాణి అయింది. ఎప్పుడైతే ఆ వార్త మొర్దెకైకి తెలిసిందో ఆయన నిజంగా వస్త్రాలు చింపుకొని చాలా బాధపడతాడు. అయ్యో, నా వలన ప్రజలందరూ చనిపోతారా, యూదులందరూ చనిపోతారా? అయితే ఇప్పుడు నాకు ఒకే ఒక్క మార్గము, నేను పెంచుకున్న నా కుమార్తెగా స్వీకరించిన ఎస్తేరమ్మే సహాయం చేయాలా, ఎందుకంటే ఇప్పుడు ఆమె రాణి కదా. నిజంగా దేవుని బిడ్డారా, మనం ఎప్పటికైనా ఎవరికైనా ఒక సహాయం చేస్తే ఆ సహాయం తప్పకుండా మనకు మేలు చేస్తుంది. ఒక డాక్టర్ గారు ఒక ప్రాంతానికి వెళుతూ ఉంటే మధ్యలో కారు చెడిపోయింది.
కారు రిపేర్ చేయడం వల్ల కాలేదు, చాలా అరణ్యములో చిక్కుబడ్డాడు, చాలా బాధపడుతున్నాడు. అయితే బైక్ మీద వెళుతున్న ఇద్దరు దంపతులు అదంతా చూసి ఆ వ్యక్తి దగ్గరికి వెళ్ళి అవన్నీ కనుక్కొని ఏమైందంటే కారు పనిచేయట్లేదయ్యా అని చెప్తాడు. చాలాసేపు కష్టపడి ఆ కారుని ఆ బైక్ మీద ఉన్న వ్యక్తి స్టార్ట్ చేస్తాడు. ఆశ్చర్యపోతాడు డాక్టర్ గారు, అయ్యో ఇది నీకు ఎలా సాధ్యము, ఎలా బాగు చేసినావు నువ్వు అంటే, ఏం లేదయ్యా నేను కారు మెకానిక్ని, నాకు అన్నీ తెలుసు అని చెప్పి ఆయన వెళ్ళిపోతాడు. ఎంతో మేలు చేసినాడని కృతజ్ఞత భావంతో ఉంటాడు ఆ డాక్టర్. కొంతకాలం గడిచింది. ఒక వ్యక్తి హాస్పిటల్కి వెళ్తాడు, చాలా అనారోగ్య స్థితిలో వెళ్తాడు. వెళ్ళిన తర్వాత ఆ అనారోగ్యాన్ని బాగు చేయడానికి చాలా డబ్బు ఖర్చు అవుతుందని చెప్తారు. ఆ డాక్టర్ గారి దగ్గరికి తీసుకెళ్తారు ఆ వ్యక్తిని. ఆ డాక్టర్ ఆ వ్యక్తిని చూస్తాడు, ఒక మాట చెప్తాడు, మీరేం డబ్బు ఇవ్వక్కర్లేదు, నేను బాగు చేస్తానని అతను బాగు చేస్తాడు. ఆ బాగుపడ్డ వ్యక్తి డాక్టర్ దగ్గరికి వెళ్ళి నమస్కారం చేసి, అయ్యా నాకింత మేలు చేసినావు, ఎంతో డబ్బు ఖర్చు అయింది, ఫ్రీగా చేసినావు, నేను నీకేమి మేలు చేసినాను అన్నప్పుడు ఆ డాక్టర్ అంటాడంట, నువ్వు నాకు చాలా మేలు చేసినావయ్యా అన్నాడట. అవునా, నేనేం మేలు చేసినాయి అన్నప్పుడు అప్పుడు ఆ డాక్టర్ చెప్తున్నాడంట, నేను ఒకసారి అరణ్యములో చిక్కుబడి కారు స్టార్ట్ అవ్వక అల్లాడిపోతుంటే ఆ రోజు నీవే వచ్చి బాగు చేసినావు కారుని, నేను క్షేమంగా వచ్చినాను. ఆ రోజు నువ్వు చేసిన మేలుకు ఈరోజు నేను నీకు మేలు చేసినాను, దాని గురించి నీవేం ఆలోచించొద్దు అన్నాడట. నిజంగా దేవుని బిడ్డారా, మనం చేసిన మేలు ఉపకారం ఊరకే పోదు, ఏదో ఒక రోజు ప్రతిఫలం చూస్తాం. ఎస్తేరమ్మ ఇప్పుడు అవకాశం అనుకున్నాడు, కబురు పంపించినాడు మోర్దెకై. ఎస్తేరమ్మ భయపడిపోయింది, ఎందుకంటే రాజు పిలవకుండా వెళ్ళకూడదంట ఆజ్ఞ ఉంది, రాజు పిలిస్తేనే వెళ్ళాలట. రాజు దగ్గరికి వెళ్ళి ఎలా చెప్పాలి, అది వల్ల కాదని మరలా పినతండ్రికి కబురు పంపిస్తే మోర్దెకై చాలా బాధపడిపోతాడు. సరే, ఈరోజు నువ్వు రానివి కదా, నువ్వు తప్పించుకోవచ్చు, దేవుడు ఏదో ఒక విధంగా మాకు సహాయం చేస్తాడని చెప్పి కబురు పంపిస్తాడు. ఎస్తేరమ్మ చాలా బాధపడిపోయింది, కృంగిపోయింది. ఏ విధంగా సహాయం చేయాలి, నా దేవుడే చేయాలని నిర్ణయించుకుంది. ఆమె ప్రార్థన చేయాలనుకుంది. దేవుని స్తోత్రాలు కలుగును గాక. చాలామంది శ్రమలు వస్తే, కష్టాలు వస్తే చేతులు చూసే వాళ్ళ దగ్గరికి వెళ్దామా, జాతకాలు చెప్పించుకుందామా, లేదంటే అవి ఇవి మారుద్దామా, ఏదో ఒక ప్రయత్నాలు చేస్తుంటారు. కానీ ప్రార్థన చేసి ప్రభు దగ్గర మేలు పొందుకోలేరు. ఎస్తేరమ్మ ఎంత మంచి ఆలోచన కలిగి ఉన్నదంటే ఆమె చెప్తుంది, నేను 3 రోజులు ఉపవాసం ఉంటాను, నా పనికత్తెలు ఉపవాసం ఉంటారు, యూదులందరూ ఉపవాసం ఉండమని కబురు పంపిస్తుంది. అలాగే 3 రోజులు యూదులు, ఎస్తేరమ్మ ఆమె పనికత్తెలు సింహాసనం మీద నుంచి దిగి ఆమె 3 రోజులు ఉపవాస ప్రార్థన చేసింది. నిజంగా ఉపవాస ప్రార్థనకు అంత శక్తి ఉంది. ఎప్పుడైతే ఆమె ఉపవాస ప్రార్థన చేసిందో దేవుడు ఇంకా కార్యం చేయటం ప్రారంభించినాడు. ఎస్తేరమ్మ రాజు దగ్గరికి వెళ్ళింది. రాజుకు ఆమె మీద దయ పుట్టింది. ఆమెను పిలుస్తాడు, ఏం కావాలో నీకు, రాజ్యములో సగమైన ఇస్తాను నీకు అంటాడు. ఆ ప్రార్థన అంతగా మార్పు చేసింది రాజుని. అయితే ఆమె రాజుని వెంటనే విషయం చెప్పకుండా విందుకు ఆహ్వానిస్తుంది. రాజుతో పాటు హామానును కూడా విందుకు ఆహ్వానిస్తుంది.
వాళ్ళిద్దరు వెళ్తారు. మొదటిసారి చెప్పదు, రెండవసారి విందుకు వెళ్ళినప్పుడు అప్పుడు చెప్తుంది ఆమె విషయము. ఇదిగో రాజా, యూదులందరినీ చంపాలని, నా పినతండ్రిని చంపాలని ఈ హామాను అనేవాడు కుట్ర పన్నినాడు. మేము అటువంటి వారము కాదు, రాజుకు రాజ్యమునకు మేము హాని చేసేవారం కాదు, ఇతను కుట్ర పన్నినాడు, గర్విష్టే అని చెప్పినప్పుడు రాజుకు చాలా కోపం వస్తుంది. ఆయన బయటికి వెళ్ళిపోతాడు. తర్వాత ఈ హామాను అనేవాడు ఎస్తేరమ్మను బ్రతిమలాడుకుందామని అక్కడే ఉంటాడు. వెంటనే రాజు వచ్చి వీడిని బంధించండి, ఏ శిక్ష వేయాలన్నప్పుడు ఆయనకి చెప్తున్న మాట ఏంటంటే, ఇతను మోర్దెకైని ఉరి తీయటానికి 50 మూరల ఉరికొయ్య చేయించినాడు అంటే రాజు వెంటనే అంటాడు, వీణ్ణి అదే ఉరికొయ్య మీద ఉరి తీయమంటాడు. దేవుని బిడ్డారా, అద్భుతకరమైన విషయం ఏంటంటే రాజు దగ్గరికి హామాను మోర్దెకై మీద అబద్ధాలు చెప్పడానికి వెళ్ళినప్పుడు రాజుకు నిద్ర పట్టకట్ట రాజ్య సమాచార గ్రంథాన్ని చదివిస్తున్నాడట, అందులో ఏమేమి ఉన్నాయని. అప్పుడు హామాను రాజుకు మోర్దెకై మీద నేరాలు చెప్పడానికి వెళ్తున్నాడు. అప్పుడు అక్కడున్న వ్యక్తి ఒక సంగతి చదువుతున్నాడంట, మోర్దెకై రాజును కాపాడిన సంగతి చదువుతున్నాడట. వెంటనే హామాను వస్తాడు. అక్కడ ఏ గ్రంథం చదువుతున్నాడు, ఏ భాగం చదువుతున్నాడు రాజు దగ్గర ఉన్న వ్యక్తి? మోర్దెకై అనే వ్యక్తి రాజును కాపాడినాడు, ఇద్దరు ఆయన చంపాలనుకున్నప్పుడు అనే సమాచారం చదువుతుంటే ఆయన ఏం చెప్పడానికి వచ్చినాడు హామాను? మోర్దెకై మీద నేరాలు మోపడానికి వచ్చిన అదే సమయంలో. అప్పుడు ఆయన లోపలికి రాగానే రాజు అడుగుతుడు, ఇదిగో హామాను, రాజు ఎవరినైనా ఘనపరచాలంటే వాడిని ఏం చేయాలి అన్నప్పుడు హామాను ఒక సలహా చెప్తాడు, ఇంకా నన్నే కదా రాజు ఘనపరిచేదని చెప్పి, అయ్యా వాడిని రాజు గుర్రం మీద కూర్చోబెట్టి అతన్ని ఊరంతా ఊరేగించాలి అన్నప్పుడు రాజు ఒక మాట చెప్తాడంటేనే, అయితే ఆ పని నువ్వే మోర్దెకైకి చేయమంటాడు. దేవుని స్తోత్రాలు కలుగుగాక. మోర్దెకైని శిక్షించాలని హామాను వస్తే రాజు ఏం చేసిండో తెలిసిన? మోర్దెకైని ఘనపరచమన్నాడు. నిజంగా యథార్థవంతులు, నీతివంతులు, దేవుని యందు భయభక్తులు కలిగిన వారికి ఎప్పుడు దేవుడు తోడుగా ఉంటాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఆ తర్వాత హామాను తీసుకెళ్ళి ఉరి తీస్తారు సైనికులు. అదే ఏ ఉరికొయ్య అయితే మోర్దెకైని ఉరి తీయాలని తయారు చేసినాడో ఆ ఉరికొయ్య మీద హామాను ఉరి తీయబడ్డాడు. లోకంలో ఒక సామెత ఉంది, ఎవడు త్రవ్వుకున్న గోతిలో వాడే పడతాడని. అంతేకాదు, హామాను యొక్క 10 మంది కుమారులు ఉరితీయించబడ్డారు. హామాను యొక్క వంశం నాశనం అయిపోయింది. యూదుల వంశాన్ని లేకుండా చేయాలనుకున్నాడు, హామాను వంశమే లేకుండా పోయింది. మోర్దెకైని ఉరి తీయాలనుకున్నాడు, హామాను అదే ఉరికొయ్య మీద ఉరి తీయింపబడ్డాడు. ఆ హామాను యొక్క ఇల్లు ఎస్తేరుకి ఇవ్వబడింది. హామాను యొక్క ఉద్యోగం మోర్దెకైకి ఇవ్వబడింది. యూదులందరూ హెచ్చించబడ్డారు, యూదులందరూ ఘనపరచబడ్డారు. అనేక మందికి యూదుల భయం కలిగిందట. ఒకప్పుడు యూదులందరూ భయపడి వణిగిపోయినారు. ఇప్పుడు యూదుల భయం అనేక మందికి కలిగిందట. చాలామంది యూదుల మతాన్ని అవలంబిస్తున్నారట, యూదుల్లో కలిసిపోవాలనుకుంటున్నారట. ఎందుకంటే ఆ రాజ్యములో యూదులు అంత ఉన్నత స్థానానికి వెళ్ళినారు.
మోర్దెకై ద్వారా వచ్చిన ఒక శ్రమ, ఒక నింద, ఒక కష్టము, ఇప్పుడు అదే మోర్దెకై ద్వారా, ఎస్తేరమ్మ ద్వారా ఏ స్థానానికి వచ్చినాడు యూదులంటే ఆ రాజ్యమును ఇంకా యూదులకు ఎదురే లేకుండా పోయింది. అహష్వేరోషు రాజు యూదుల్ని అంత ఘనపరిచినాడు దేవుని కృప ద్వారా, అంత హెచ్చించినాడు. దేవుని స్తోత్రాలు కలుగునుగాక. మోర్దెకై ఉన్నత స్థానములోకి వెళ్ళిపోయినాడు. ఎస్తేరమ్మ రాణి స్థానములోకి వెళ్ళిపోయింది. మోర్దెకై ద్వారా ఎస్తేరమ్మ సంరక్షించబడ్డది. మోర్దెకై ద్వారా యూదులకు క్షేమము కలిగింది. మోర్దెకై ఉన్నత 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 స్థానములోకి వెళ్ళిపోయినాడు ఆ దేశములో. ఎస్, మోర్దెకైలో ఏ లోపము లేదు, ఏ పాపము లేదు. ఆయన అన్ని విషయములో మంచివాడుగా మనకు కనపడుతున్నాడు. తల్లిదండ్రులు లేని ఎస్తేరమ్మను కుమార్తెగా పెంచుకున్నాడు. రాజును చంపడానికి కుట్ర చేస్తే ఆ సమాచారాన్ని రాజుకు తెలియజేసినాడు. యూదులందరూ తన వల్ల నశించిపోతారని, నష్టపోతారని ఎస్తేరమ్మను బ్రతిమలాడుకున్నాడు. దేవుని స్తోత్రాలు కలుగునుగాక. మోర్దెకై ద్వారా, ఎస్తేరమ్మ ద్వారా యూదులు క్షేమాన్ని, క్షేమాన్ని, క్షేమాన్ని పొందుకున్నారు. ఎస్, కాబట్టి నీ నా జీవితంలో ఎంతోమంది మనకు విరోధులు ఉంటారు, కుట్రాదారులు ఉంటారు. వాళ్ళ మీద మనం పగ తీర్చుకోవటం కాదు, కానీ పగ తీర్చుట నా పని అంటాడు దేవుడు. మనం ఏం చేయాలో తెలుసా? వాళ్ళ కొరకు ప్రార్థించాలి, వాళ్ళ కొరకు ప్రార్థించాలి. ఎస్తేరమ్మ ప్రార్థన చేసింది, మోర్దెకై ప్రార్థన చేసినాడు, యూదులందరూ ప్రార్థన చేసినారు. పగ పెంచుకున్నవాడే నష్టపోయినాడు, నాశనమును కొని తెచ్చుకున్నాడు. ప్రార్థన చేసి ప్రభుకు వాళ్ళ జీవితాలు అప్పగించుకున్న వారేమో ఆశీర్వదించబడ్డారు. రెండు పక్షులు ఉన్నాయట. ఆ పక్షులకు ఎప్పుడు కుదరదట. ఎందుకంటే ఒక పక్షి బాగా పైకి ఎగురుతుందట, రెండో పక్షి ఎగరలేకపోతుందట. తాను ఎగరలేదు కదా, ఎగిరే పక్షి మీద కోపమట. కొంతమంది బాగా బతుకుతుంటే ఓర్చుకోలేరు. వాళ్ళు బాగా బ్రతుకుతున్నారంటే కష్టపడుతున్నారు, సంపాదించుకుంటున్నారు. నీవు కూడా కష్టపడి సంపాదించుకో. ఓర్చుకోలేక వాళ్ళ నాశనాన్ని కోరుకుంటారు. అలా ఎప్పుడు ఉండొద్దు దేవుని బిడ్డారా. అలా కోరుకుంటే లోకంలో ఒక సామెత ఉంది, శరపకుర సెడేవు అని, మనమే నాశనం అయిపోతాం. ఈ పక్షి అటువంటిది, ఎగరలేదు గనుక ఎగిరేదాన్ని గురించి బాధపడుతూ ఉంటుంది. ఒకరోజు వేటగాడు వచ్చినట్టు ఆ ప్రాంతానికి. ఆ పక్షిలు అడుగుతున్నట్టు వేటగాన్ని పిలిచి, దయచేసి ఒక పక్షి మీద నాకు కోపం ఉన్నది, దానితో నేను ఎగరలేకపోతున్నాను, నువ్వు దాన్ని చంపగలవా అని. వేటగాడికి మంచి ఆలోచన వచ్చింది. సరే తప్పకుండా చంపేస్తాను, అయితే నేను వేటాడటానికి నా బాణానికి పక్షి ఈకలు కావాలని అడిగిండట. అప్పుడు ఆ పక్షి అన్నదట, నువ్వు ఆ పక్షిని చంపుతానంటే నా ఈకలు పీకిస్తానన్నదట. కొంతమంది శత్రుత్వాన్ని పెంచుకొని ఇతరుల మీద వాళ్ళ జీవితాలు పాడు చేసుకుంటారు. దావీదు మీద శత్రుత్వాన్ని పెంచుకున్న సౌలు తన జీవితాన్ని పాడు చేసుకున్నాడు. దావీదుకి ఏం కాల, క్షేమంగానే ఉన్నాడు. ఈ పక్షి నా ఈకలు పీకిస్తానని చెప్పి మొదటిగా ఒక రెక్క ఈకలు పీకిచ్చిందట.
నా దేవుని బిడ్డలారా, ఎగిరే పక్షి వేటగాడికి ఎక్కడ దొరుకుతుంది? అది తప్పించుకొని తిరుగుతుంది కదా. అందుకనే మంచివారు, బాగుపడేవారు ఎక్కడున్నా బాగుపడతారు, మంచి స్థానంలోనే ఉంటారు. కానీ వారి మీద ఎంతమంది కక్ష పెంచుకున్నా, ఎన్ని శాపనార్థాలు పెట్టినా వారిని ఏం చేయలేరు. ఎందుకంటే వారికి దేవుని కృప ఉన్నది. ఇశ్రాయేలీలంట ఏ శత్రువులు కూడా ఎదుర్కొనలేకపోయారట. ఈకలు పీకిస్తూ ఉంది, ఒక రెక్క ఈకలు అయిపోయినాయి, అయినా వేటగాడికి తగలలేదు ఆ పక్షి. రెండవ రెక్కలు మరి ఎలాగా, ఇంకొక రెక్క ఉంది కదా పీకించమన్నాడు. ఆ రెక్క ఈకలన్నీ పీకిచ్చేసింది. ఆ ఈకలతో కూడా కొట్టినాడు, అయినా తగలేదు. వెనక తోకకున్న ఈకలన్నీ పీకిచ్చేసింది. ఎందుకంటే కక్ష, ఈర్ష్య, ద్వేషం అది నెరవేర్చుకోవడానికి కొంతమంది ఏదైనా చేస్తారు, అయినా కానీ దొరకలేదు. చివరికి ఆ పక్షి అన్నదట, నీవు నిజంగా నిష్ప్రయోజకుడు, ఆ పక్షిని కొట్టలేకపోయిను. ఆ పక్షిని కొట్టుంటే నీకు ఆహారం దొరికేది కదా, మంచి మాంసం దొరికేది కదా, ఇంకా వెళ్ళిపో, నీ వల్ల కాదని చెప్పానదట పక్షి. అప్పుడు వేటగాడు అన్నాడట నవ్వుకొని, లేదు లేదు, నాకు ఈరోజు ఆహారం దొరికింది అన్నాడట. ఎక్కడుంది నీకు ఆహారం? ఆ పక్షిని కొట్టలేకపోయినావు కదా అన్నప్పుడు వేటగాడు అన్నాడట, నాకెందుకు లేదు ఆహారము, నువ్వే నా ఆహారం అన్నాడట. ఆ పక్షి అన్నదట, అబ్బా నీకు దొరుకుతున్నా నేను అన్నదట. దొరకేం చేస్తావు ఇప్పుడు, ఎగురైతే అన్నాడట వేటగాడు. ఎగురుతుందా? ఎగరటానికి ఏం కావాలా పక్షికి? ఈకలు కావాలా? ఉన్న ఈకలన్నీ కోపముతో అసూయతో పీకేసుకుంటేవి, ఇంకెక్కడ ఎగురుతూ? ఎగురుదామని పైకి లేవబోతే ఏమి లేవలేదంట, అక్కడే కూర్చుందట. వేటగాడు కాముగెళ్ళి ఏ ప్రయాసపడకుండా ఆ పక్షిని పట్టుకొని బుట్టలు వేసుకున్నట. అప్పుడు బుట్టలోకి వెళ్ళి బాధపడుతున్నాడు, ఏమని? నా వ్యసనముతోనే నా జీవితాన్ని నేను నాశనం చేసుకున్నాను. మోర్దెకై మీద వ్యసనముతో హామాను జీవితాన్ని నాశనం చేసుకున్నాడు. ఇతరుల మీద వ్యసనాలతో మన జీవితాన్ని పాడు చేసుకోవద్దు. ఎవరెలా ఉంటే మనకెందుకు? మనం మంచి చేయకపోయినా కీడు మాత్రం తలపెట్టొద్దు. వీలైతే మంచి చెయ్యి, లేకపోతే కాముగా ఉండు. ఎవరికి కీడు మాత్రం తలపెట్టవద్దు. అలా తలపెడితే స్వనాశనాన్ని కోరుకున్న వారం అవుతాం. మోర్దెకైని చంపాలనుకున్నాడు, మోర్దెకైని లేకుండా చేయాలనుకున్నాడు. మోర్దెకైకి దేవుడు తోడుగా ఉన్నాడు గనుక ఆయన అంతగా హెచ్చించబడ్డాడు, ఉన్నత స్థానంలోకి తీసుకురాబడ్డాడు. దేవునికి మహిమ కలుగును గాక. నీ జీవితంలో, నా జీవితంలో మోర్దెకై జీవితం ఒక పాఠం కావాలి. ఎస్, తల్లిదండ్రులు లేకపోతే ఎస్తేరమ్మను చక్కగా పెంచుకున్నాడు. ఆమె భవిష్యత్తు గురించి ఆలోచించినాడు. ఆమెను రాణిని చేయాలనుకున్నాడు, రాణి స్థానానికి తీసుకువెళ్ళినాడు.
ఆయన చేయని నేరమునకు శిక్ష పడితే తన ద్వారా యూదులు నష్టపోకూడదని చెప్పి ఎస్తేరమ్మను బ్రతిమలాడుకొని రాజుకు ఆ సమాచారం తెలియజేసి యూదులకు క్షేమం కలిగేటట్లు చేసినాడు. దాని ద్వారా దేవుడు మోర్దెకైని హెచ్చించినాడు, ఆ రాజ్యంలో ఉన్నత స్థానములోకి తీసుకువెళ్ళినాడు. దేవునికి మహిమ కలుగుగాక. దేవుడు నీ పక్షంగా ఉంటే, దేవుడు నా పక్షంగా ఉంటే, దేవుడు మన పక్షంగా ఉంటే ఎవ్వరు ఏమనుకున్నా, ఎవరు ఏమి చేయాలనుకున్నా వాటన్నిటిని దేవుడే చూసుకుంటాడు. మనం ఎవరి మీద కక్ష తీర్చుకోకూడదు, ఎవరిని అనవసరంగా మనం విమర్శించకూడదు. మనం నష్టపరచాలనుకున్నా, మనను నాశనము చేయాలనుకున్నా వారందరినీ దేవుడే చూసుకుంటాడు. దేవుడు వాళ్ళ యొక్క హృదయాలు మారుస్తాడు. కనుక బైబిల్ చెప్తుంది, మనం కక్ష లేక, కోపము లేక, అసూయ లేక, వ్యసనము లేక దేవుని యందు భయభక్తి కలిగి ప్రార్థన చేసుకుంటూ వెళుతుంటే సమస్త విషయాల్లో దేవుడు మనకు మేలు చేస్తాడు. మొర్దెకైలాగా, ఎస్తేరమ్మలాగా ఉన్నత కృప చూపిస్తాడని నమ్మి విశ్వసించి ఆ దిశగా ప్రభు సహాయం కోరి ప్రార్థన చేద్దాం. సర్వోన్నతుడ కృపగలనైనా స్తోత్రములు గొప్ప తండ్రి, అయా మోర్దెకై గురించి మాకు తెలియజేసిన కొన్ని విషయాలను బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. నిజంగా నాయన మోర్దెకై వల్లనే మేము జీవించుటకు, ఎస్తేరమ్మ వల్లనే మేము జీవించుటకు సహాయము చేయండి. ఎన్నో శ్రమలైనా, కష్టాలైనా, నిందలైనా, ప్రాణాపాయ స్థితిలో ఉన్నప్పటికీ నాయన మీ మీద ఆధారపడి ప్రార్థన చేసుకొని అయ్యా వారు గొప్ప కార్యాలు పొందుకున్నట్లుగా మేము చూస్తున్నాము నాయన. నిజముగా మా మీద ఎంతమంది కక్ష కట్టి ఉన్నా, మా మీద ఎంతమంది విరోధులుగా లేచినా వారందరినీ ప్రభువా మేము కక్ష తీర్చుకోవడం కాదు, కానీ వారి హృదయాలు మార్చి వారిని మాకు శత్రువులుగా కాక మిత్రులుగా మార్చే దేవుడు అని నమ్ముచున్నాము. స్తోత్రాలు నాయన. ఈ మాటలు అందరూ విన్నారు, వారిని దీవించండి, ఆశీర్వదించండి, వారి పట్ల మీ మేలులు సహాయం అనుగ్రహించండి. ఎవరైతే ఇతరుల చేత బాధించబడుతున్నారో, కష్టపెట్టబడుతున్నారో, నష్టపోతున్నారో విడుదల దయచేయండి నాయన. మీ నెమ్మదినివ్వండి, మీ సమాధానంనివ్వండి, మీ కృపనివ్వండి, మీ క్షేమమునివ్వండి, మీ ఆశీర్వాదమునివ్వండి నాయన. యూదులకు ఎలాగైతే మీరు దీవెనిచ్చినారో, ఆశీర్వాదం ఇచ్చినారో, ఒక ఉన్నత స్థితిని కలిగించినారో అటు స్థితిని ప్రతి బిడ్డకు దయచేయమని వేడుకుంటున్నాం పరమ తండ్రి. నీవు గొప్ప దేవుడు, మహోన్నతుడు, సమస్త కార్యములు జరిగించేవాడు అని నమ్ముతున్నాం. స్తోత్రాలు నాయన. ఈ మాటలు విన్న వారందరి జీవితాల్లో, వారి హృదయాల్లో, వారి గృహాల్లో గొప్ప మార్పు దయచేసి మేలు అనుగ్రహించి మీ కృపాక్షేమము కాపుదల కనికరము దయచేసి మీరే ఉన్నతమైన కార్యం జరిగించి మహిమ తెచ్చుకుని నాయన. స్తోత్రాలు చెల్లిస్తున్నాం. దీవెన ఆశీర్వాదం మీ కృపాక్షేమం మెండుగా ప్రతి బిడ్డకు దయచేసి మీరే కృప చూపి మహిమ ఘనత ప్రభావం పొందుకోమని యేసయ్య నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.
నీ వాక్యము యేసయ్యా, నా పాదములకు దీపము.
నీ వాక్యము యేసయ్యా, నా త్రోవకు వెలుగు.